మీ మనసు తప్పుడు సమాచారాన్ని స్వీకరించకుండా మీరు జాగ్రత్త పరచండి. ఎప్పుడైతే తప్పుడు సమాచారాన్ని మీరు తెలుసుకుని ఎక్కువ లోడ్ ఇక్కడ పెంచుకుంటారో ఆ లోడు ద్వారా డిలీట్ అయిపోతారు. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ మీ దగ్గరికి రాదు. తెలిసి తెలియని విషయాలు నోటితో కాదు మనసుతో కూడా ఆలోచించకండి. పక్క వాళ్ళని గురించి ఏమీ తెలిసి తెలియని మాటలు చెప్పి వాళ్ళు ఏమనుకుంటారంటే, ఒక ఆడోళ్ళు, అబ్బా ఆమె గురించి 10 మందికి నేను బ్యాడ్గా చెప్పాను, అయిపోయింది, ఆమె ఏదో పెద్ద గొప్ప అని అనుకుంది వాళ్ళ అని అక్కా చెల్లెళ్ళు కానీ, అన్నా తమ్ములు కానీ, కుటుంబ సభ్యులు కానీ పక్క వాళ్ళకు పోయి మనలో మనం ఎదుగుదలను చూసి ఈర్ష్యపడుతూ 10 మందికి 100 మందికి మన గురించి బ్యాడ్ చెప్తూ ఉంటారు. ఈ విశ్వానికి తెలియదు ఎవరి గురించి బ్యాడ్ చెప్తున్నారు. వాళ్ళ జీవితం కూడా తప్పనిసరిగా వీళ్ళు ఎంత ఎనర్జీ లెవెల్స్తో ఎదుటి మనిషికి చెప్పారో, ఎంతమందికి చెప్పారో అంతమంది వీళ్ళను కూడా బ్యాడ్ అంటారనమాట. కాబట్టి మనము ఒక రాయిని పైకి విసిరితే అది మన దగ్గరికే వచ్చినట్టుగా మన ఆలోచన విధానమే తిరిగి మన దగ్గరకు వస్తుంది. మంచిని చూడండి, మంచిని ప్రోత్సహించండి. మీరు ఎన్ని మంచి మాటలు చెబితే, ఎదుటి మనిషిని గురించి గొప్పగా చెబితే ఆ ఎనర్జీ లెవెల్స్ మీకు ఇంకా ఎక్కువ వస్తాయి. Like, share and subscribe.